ఓం నమో భగవతే రుద్రాయ. మనకి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు మనం ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, ఏ పరిహారాలు ఆచరిస్తే మనకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేటటువంటిది కలుగుతుంది, అలాగే ఏ రంగు వస్త్రాలను ధరించాలి, అలాగే ఎటువంటి పనులను ఈరోజు చేయాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని కామెంట్ రూపంలో మీరందరూ కూడా తెలియజేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడడానికి ప్రయత్నం చేయండి. ఇందులో మీకు చాలా అద్భుతమైనటువంటి పరిహారాలన్నీ కూడా తెలియజేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాలను ఆచరించి ఈ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారం నాడు నుండి మీరు నూతనంగా ఈ పనులన్నీ కూడా మొదలుపెట్టి మంచి అభివృద్ధి పొందడానికి ప్రయత్నం చేయండి. ముందుగా ఈ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు మనకి గురువారం వచ్చింది. గురువారం రోజునాడు ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్ర లేవటానికి ముందే, అంటే సూర్యోదయానికన్నా ముందే ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నవారు ఆడవారంతా కూడా వారి ఇంటి గుమ్మం ముందు చక్కగా ముగ్గులు అవి కూడా వేయాలి. చాలామంది రాత్రి సమయాలలో ముందు రోజే ముగ్గులు వేస్తూ ఉంటారు. అలా వేయకూడదు. మనం సూర్యోదయానికన్నా ముందే చక్కగా ఇంటి గుమ్మం అంతా కూడా అలంకరించుకోవాలి. తదుపరి మీరు స్నానం చేసేటటువంటి సమయంలో చిటికెడు పసుపును వేసుకుని స్నానం చేయడం ద్వారా మీకు గురుగ్రహ బలం అనేటటువంటిది పెరుగుతుంది. ఎవరి జాతకంలో అయితే గురుగ్రహ బలం అనేటటువంటిది పెరుగుతుందో వారికి ధన సంపాదన అనేటటువంటిది పెరుగుతుంది. వారికి బంగారం కూడా కొనుగోలు చేసేటటువంటి శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసేటటువంటి నీటిలో చిటికెడు పసుపుని వేసుకోండి. అలాగే ఎక్కువగా నరదిష్టి, నరగోళ ఇటువంటి వాటితో సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, ఎక్కువగా దిష్టి దోషాలు ఉంటున్నాయి అనేటటువంటి వారు చిటికెడు రాళ్ల ఉప్పును వేసుకుని స్నానం చేయాలి. అలాగే ఆకస్మికంగా ధన సంపాదన పెరగాలి, మీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి చిక్కుల నుండి బయటపడాలి అనేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు మీరు గులాబీ రేకులను ఆ నీటిలో వేసుకుని స్నానం చేయాలి. లేదా రోజ్ వాటర్నైనా సరే ఆ నీటిలో వేసి స్నానం చేయవచ్చు. ఇలా చేయడం ద్వారా మీకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి అనేటటువంటిది మీకు ఉంటుంది. ధన సంపాదన కూడా పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మీరు స్నానం చేసిన తరువాత మీ యొక్క గృహంలోనే ఈశాన్య మూలలో చక్కగా ఇంటినంతా కూడా శుభ్రపరచుకుని ఈరోజు మీరు శుభ్రపరిచేటటువంటి నీటిలో చిటికెడు పసుపుని కానీ లేదా రాళ్ల ఉప్పును కానీ వేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఇలా శుభ్రపరచడం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అనేటటువంటిది బయటికి వెళ్ళిపోతుంది, పాజిటివిటీ అనేటటువంటిది వస్తుంది. తద్వారా ఆ గృహమంతా కూడా ప్రశాంతంగా ఉండడం, చక్కగా ఆయురారోగ్యాలతో జీవించడం లాంటివి జరుగుతాయి.
మీ యొక్క ఈశాన్య మూలలో వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటో దగ్గర కానీ, లేదా లక్ష్మీనారాయణుడి యొక్క ఫోటో వద్ద కానీ, లేదా సీతారాముల యొక్క ఫోటో వద్ద కానీ మీరు రెండు ఆవునేతి దీపాలను వెలిగించాలి. ఈ ఆవునేతి దీపాలను మీరు పిండి దీపాలుగా తయారు చేసుకుని వెలిగించడం ద్వారా మీకు చక్కనైనటువంటి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేటటువంటిది పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారం నాడు రెండు ఆవునేతి దీపాలను మీ ఈశాన్య మూలలో అంటే మీ దేవుడి గదిలో వెలిగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అయితే తులసిమాలను మీరు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటోకు సమర్పించినా సరే మీకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. అలాగే దగ్గరలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాలు ఏవైనా సరే వాటిని ఈ సమయంలో దర్శించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇంకా ధనుర్మాసం అనేటటువంటిది జరుగుతున్నది కాబట్టి ఈ యొక్క దక్షిణాయన పుణ్యకాలం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనం ప్రవేశిస్తుంటాం కాబట్టి మనం ఈ యొక్క వైష్ణవ దేవాలయాలు అనేటటువంటివి కూడా దర్శనం చేసుకుంటూ ఉండాలి. ఇక జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు పొరపాటున ఎవరికి కూడా అప్పు ఇవ్వకుండా ఉండేలా చూసుకోండి. అలాగే ఎవరి వద్ద కూడా అప్పు కూడా తీసుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎవరికి మీరు డబ్బులు ఇవ్వకండి. అలాగే ఎవరి వద్ద కూడా మీరు ఈరోజు డబ్బులు తీసుకోకుండా ఉండండి. ఇంకా మీ యొక్క గృహమంతా కూడా చక్కగా ఆహ్లాదకరంగా ఉండే విధంగా సాంబ్రాణి ధూపాన్ని వేసుకోవాలి. చక్కగా ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేయడం, అలాగే మీ నైరుతి మూలలో ఉన్నటువంటి బెడ్రూమ్లోను, అలాగే మీరు ధనము దాచుకునేటటువంటి ప్రదేశంలో కూడా ఈ సాంబ్రాణి ధూపం వేయడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోయి చక్కగా పాజిటివ్ ఎనర్జీ ఉండి ఆ గృహం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే మీరు ఈరోజు చేయవలసినటువంటి మరొక పని ఏమిటి అంటే, ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మీ ఇంట్లో ఉన్నటువంటి దీపాలు వెలిగించిన తరువాత స్వామివారికి బెల్లం పరమాణం అనేటటువంటిది నైవేద్యంగా పెట్టాలి. ఇది పెట్టిన తరువాత ప్రతి ఒక్కరూ కూడా ఈ పరమాణాన్ని ప్రసాదంగా అందరూ ఇంటిల్లిపాది కూడా తీసుకోవాలి. ప్రత్యేకంగా ఆడవాళ్ళు మీ యొక్క గృహములో ధన సంపాదన పెరగాలి, మీ భర్త యొక్క ఆదాయం అనేటటువంటిది పెరగాలి అనేటటువంటి ఉద్దేశం ఉన్నవారు ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవాలి. తద్వారా మీ భర్త యొక్క ఆదాయం అనేటటువంటిది పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకుని ఆ వెంకటేశ్వర స్వామి వద్ద కానీ, లేదా ఈ రాముల వారి ఫోటో వద్ద కానీ, శ్రీకృష్ణుల వారి యొక్క ఫోటో వద్ద కానీ మీరు ఈ మంత్రాన్ని చెప్పుకుని ఆ స్వామి వారికి బెల్లం పరమాణం అనేటటువంటిది నైవేద్యముగా నివేదనం చేయాలి.
ఇక ఈ రోజంతా కూడా ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయాలి. అవకాశం ఉన్నవారు ఉపవాసం ఎవరైతే ఉండగలుగుతారో వారు ఉపవాసం ఉండి చక్కగా వారి యొక్క కోరికలన్నీ కూడా తీరాలి, వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగాలి అనేటటువంటి ఉద్దేశం ఉన్నవారు ఈరోజు ఉపవాసం కూడా ఉండవచ్చు. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులు కొనడం ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా మీకు లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి విలయతాండవం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రధానంగా అవకాశం ఉన్నవారు బంగారం కానీ వెండి కానీ కొనడానికి ప్రయత్నం చేయండి. ఇక అవకాశం లేని వారు ఎవరైతే ఉంటారో వారు రాళ్ల ఉప్పును కానీ లేదా చీపురును కానీ తెచ్చుకోవడం ద్వారా మీ యొక్క ధనం అంతా కూడా ఆకస్మికంగా పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడం కోసం మనం ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి తోరణాలను కట్టడము, అలాగే ఆ ఇంటి గడపకు పసుపు రాసి చక్కగా ముగ్గులు పెట్టడము, అలాగే మీ ఇంటి యొక్క ప్రధాన ద్వారము ఉన్నటువంటి ఆ డోర్కి మీరు స్వస్తి గుర్తు వేయడము, ఓంకారం గుర్తును వేయడము కూడా చేసుకోవడం ద్వారా మీరు మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి పెరుగుతుంది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగంలో స్థిరత్వం పొందాలి, ఉద్యోగం పొందాలి అనేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు నవధాన్యాలను తీసుకుని ఆ నవధాన్యాలను పక్షులకు వేయడం ద్వారా కూడా వారికి ఉద్యోగపరమైనటువంటి ఏవైతే ఉద్యోగంలో సమస్యలు ఉంటాయో ఆ ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి వారికి ఉద్యోగంలో స్థిరత్వం అనేటటువంటిది కలుగుతుంది. ఇక ఎవరైతే ఈ ఈ ఆగ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారం నాడు గోమాతకు వారి శక్తి కొలది ఆ గోమాతకు గడ్డి కానీ లేదా ఏదైనా దాణా కానీ తినిపించడం ద్వారా వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడము, ముక్కోటి దేవీ దేవతల యొక్క అనుగ్రహం కలగడము కూడా జరుగుతుంది. అలాగే ఈ రోజు మీరు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు దగ్గరలో ఉన్నటువంటి శివాలయం వద్దకు వెళ్ళి ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకోవడం ద్వారా మీకు అష్టైశ్వర్యాలు పెరగడము, మీకు ఉన్నటువంటి నవగ్రహ సమస్యలు అనేటటువంటివి తొలగడము కూడా జరుగుతుంది. కాబట్టి మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కూడా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ప్రత్యేకంగా ఇక సాయంత్రం సమయంలో మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే మీ యొక్క గృహంలో దక్షిణం వైపుగా ఉన్నటువంటి స్థలంలో మీరు యమదీపాన్ని వెలిగించాలి. ఈ యమదీపం మీరు నువ్వుల నూనెతో వెలిగించడం ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఏవైనా గండ దోషాలు ఉన్నా లేదా ఏదైనా యాక్సిడెంట్స్ దోషాలు మీ జాతకంలో ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి చక్కగా మీరు ఆరోగ్యంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యమదీపం అనేటటువంటిది సాయంత్రంలో వెలిగించాలి. సాయంత్రకాలం మీ గృహంలో దక్షిణ దిశగా ఏదైతే దక్షిణ గోడ ఉంటుందో ఆ దక్షిణంగా అక్కడ వెలిగించుకోవాలి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారమునకు రెండు ఆవునేతి దీపాలను కూడా సాయంత్రం సమయంలో వెలిగించడం ద్వారా అలక్ష్మి బయటకు పోయి లక్ష్మి లోపలికి అడుగుపెట్టేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మీరు రాగి చెంబులో నీళ్లను పోసి ఆ రాగి చెంబులో నీళ్లను ఉదయాన్నే మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉంచి రాత్రి వరకు కదలకుండా కదపకుండా దాన్ని అక్కడే ఉంచడం ద్వారా మీ ఇంట్లోకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ప్రవేశిస్తుంది. ఆ నీటి గంగా జలం ద్వారా కూడా మనకి మంచి ఫలితాలు అనేటటువంటివి ఉంటాయి. ఇక మీ యొక్క గృహంలో ఏదైతే ఈశాన్య భాగంలో ఉంటుందో ఆ ఈశాన్య భాగం అంతా కూడా ఈ పూట శుభ్రంగా ఉంచి అమ్మవారు తులసి అమ్మవారిని ఎవరైనా తులసి మన నాటుదాము అనేటటువంటి ఆలోచన ఉన్నవారు, తులసి మొక్కలు తెచ్చుకుందాం అనేటటువంటి వారు ఈ రోజు తెచ్చుకుని తులసి మొక్కను ఈశాన్య మూలలో పెట్టుకోవాలి. అలాగే ఆగ్నేయ మూలలో మనీ ప్లాంట్ పెట్టుకోవడం ద్వారా మీ యొక్క ధనము పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రధానంగా ఈ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు ఏ వస్త్రాలు ధరించాలి, ఏ రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది అంటే మీరు పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎందుకంటే గురువారం గురుడు అనుగ్రహం ఉండాలి. అలాగే ఆ గురుడికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు పసుపు రంగు వస్త్రాలను ధరించి మీ యొక్క ఆలయాల దగ్గరలో ఏ ఆలయం అయితే ఉంటుందో వైష్ణవ దేవాలయం, ఆ ఆలయాలని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక ఈ రోజంతా కూడా మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని జపముగా చేసుకుంటూ ఉండాలి. తద్వారా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా కాళ్ళకి పసుపుని రాసుకుని ఉండాలి. ఈ రోజంతా కూడా వారికి సిరి సంపదలు పెరగాలి, వారంతా కూడా అఖండ ఆయురారోగ్యాలతో ఉండాలి. కాబట్టి వారు ఈ పరిహారాలన్నీ కూడా ఈ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారం నాడు ఖచ్చితంగా ఆచరించాలి. ఈ పరిహారాలను ఆచరించి ఈ సంవత్సరం అంతా కూడా మీరు మంచి విజయాలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పరిహారాలు ప్రతి ఒక్కరూ కూడా ఆచరించండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.